హలో అండి, నమస్తే, welcome to my channel. నేను మీ పద్మిని. వేములవాడ టెంపుల్కి అయితే వెళ్ళామండి. చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము, కరీంనగర్కి వెళ్తున్నాము వస్తున్నాము, కానీ వెళ్దామని అనుకుంటే ఎప్పుడు కూడా వీలు కాలేదు. సో ఈ ఇయర్ అయితే సడన్గా వెళ్ళాము. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మనం ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్న టెంపుల్ అనమాట. సో దర్శనం కూడా ఒక 5 మినిట్స్లోనే కంప్లీట్ అయిపోయింది అనమాట. దేవుణ్ణి చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది వేములవాడని దక్షిణ కాశీగా అని కూడా పిలుస్తారు. వెదర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేసిందండి. మరీ ఎండగా లేదు, వర్షం కూడా పడలేదు అనమాట. సో నార్మల్గా కూల్గా ఉంది. సో పిల్లలు కూడా హ్యాపీగా టెంపుల్కి వెళ్ళేంత వరకు పడుకున్నారు. సో చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్ని డెవలప్ చేస్తున్నారంట అండి. సో ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో మేము వెళ్ళి వచ్చాక 10 డేస్ తర్వాత స్టార్ట్ అయింది అనమాట. సో అంటే మనం ఇంకా టెంపుల్ని ఇంకా చాలా బాగా చూడగలుగుతాము. సో నెక్స్ట్ ఇయర్ వరకు అనుకుంటా. సో ఇక్కడ నాచారం టెంపుల్ కూడా ఉంది, నాచారం గుట్ట కూడా ఉందండి. ఒక పెద్ద స్నేక్ ఉంది, దాని మీద కృష్ణుడు కూడా ఉన్నాడు అనమాట. సో అక్కడ కూడా వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా వీలు పడలేదు. సో మళ్ళీ లేట్ అయిపోతుంది, నైట్ అయిపోతుంది అని చెప్పేసి మేము బయలుదేరిపోయామన్నమాట. సో ఇలా ఏంటంటే ఇది కరీంనగర్ నుంచి ఒక 30 to 35 kilometers ఉంటుంది అనుకుంటా అండి టెంపుల్ వరకు. సో ఇది రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉందన్నమాట ఈ టెంపుల్. సో మన తెలంగాణలో ప్రసిద్ధి చెందిన టెంపుల్లలో ఇది ఒక టెంపుల్ అన్నమాట, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము. సో శివుడు ఉంటాడు అనమాట. ముఖ్యమైన శివుడి క్షేత్రంలో ఇది ఒక ముఖ్యమైన క్షేత్రం అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనము కోరిన కోరికలు నెరవేరిన తర్వాత సో కోడలను అప్పగిస్తారు, అలాగే బెల్లాన్ని కూడా సమర్పిస్తారు అనమాట. నిలువెత్తు బెల్లాన్ని సమర్పిస్తారు. ఇక్కడ భిక్షాటన చేసిన వాళ్ళకి మనము దానం చేస్తే కోటి ఫలితం వస్తుందని నేను విన్నానండి. సో ఈ టెంపుల్లో ఏంటంటే ఒక మసీదు కూడా ఉంటుంది. అదేంటంటే శివభక్తుడైన ఒక ముస్లిం అతను సో ఆ టెంపుల్లో చనిపోవడం ద్వారా సో అతనికి టెంపుల్లోనే సమాధి కట్టించారనమాట. సో ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో మరి ఆ సమాధి తీసేస్తారా లేకపోతే ఉంచుతారా అనేది ఇంకా తెలియదు. సో మనం డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి విజిట్ చేద్దాము. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో టెంపుల్ లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇదేంటంటే ఎటు వైపు నుంచి వెళ్ళినా కూడా టెంపుల్ అయితే వస్తుందండి. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళకి కొంచెం సరిగ్గా దారి, పార్కింగ్ అనేది లేకపోతే వెహికల్స్ దారి, నడక దారి అనేది కొంచెం కన్ఫ్యూజ్ అయింది మాకు. సో మేము ఏమంటే డైరెక్ట్ పార్కింగ్ ప్లేస్కి వెళ్ళిపోయాం అనమాట.
సో ఆ పార్కింగ్కి కూడా చాలా ప్లేస్ ఉందండి. ఇప్పుడైతే పెద్దగా రష్ ఏం లేదు కాబట్టి, సో నార్మల్గానే ఉంది కాబట్టి మాకు అంత ఇబ్బంది ఏమి అనిపించలేదు. సో కాకపోతే ఇంకా మంచిగా డెవలప్ చేస్తే ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో డెవలప్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి వద్దాము. ఇక్కడైతే మేము అడుగుతున్నాం అనమాట, సో ఎటు నుంచి వెహికల్కి పార్కింగ్కి వెళ్ళాలి అని చెప్పేసి. సో ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే ధర్మగుండం ఉంటుంది. ఆ ధర్మగుండంలో మనము ఒక్కసారి స్నానం చేసామనుకోండి, సో మునిగడం అన్నమాట. సో మనకున్న పాపాలన్నీ పోతాయని ప్రసిద్ధి అన్నమాట.
In 500 meters, turn left.
500 meters turn left, left, left. ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చినావు?
అదంతా గుడే కష్టాలు.
ఏది?
బస్ వెహికల్ అంటే జనాలు బాగున్నారు.
ఇప్పుడైతే గుడికి చేరుకున్నాము.
చూడు, మ్యాప్ మారిందా కష్టం, మళ్ళీ షార్ట్ కట్ ఏమన్నా.
సో మా పాప పిల్లలు చూడండి, మంచిగా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్తుంది వాళ్ళ డాడీ వెనకాల. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ టీ తాగుదాం అనుకున్నాము, కానీ ఇంకా లేట్ అయిపోతుందేమో మళ్ళీ దర్శనానికి, ఇంకెంతమంది ఉన్నారో అని చెప్పేసి సో ముందుగానైతే ధర్మగుండంకి వెళ్ళాము. సో అక్కడైతే స్నానాలు ముగించేసుకున్నాం అనమాట. సో అందరము ధర్మగుండం లోపలికి దారి అన్నమాట. సో లోపల ధర్మగుండంలో ఏంటంటే వాటర్ తక్కువగానే ఉన్నాయి, కానీ కొంచెం స్మెల్ వస్తున్నాయండి. అంటే కొబ్బరికాయలు కూడా జనాలు కొబ్బరికాయలు అక్కడే కొడుతున్నారు. సో అక్కడే వేసేస్తున్నారు. ఆ కొబ్బరి చిప్పల్ని కూడా అక్కడే వేసేయడం ద్వారా ఏంటంటే ఆ కొబ్బరి వాటర్ మళ్ళీ కొబ్బరి అక్కడ వేయడం వల్ల అవి కుళ్ళిపోయి సో వాటర్ అంతా స్మెల్లీగా వస్తున్నాయి అన్నమాట. సో ఇది డెవలప్ చేసిన తర్వాత చాలా బాగుంటుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో చూడాలి మరి ఎలా ఉంటుందో, ఎలా చేస్తుందో. ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి టెంపుల్. సో నేనైతే చాలా బాగా డెవలప్ కావాలని కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి. సో చూడండి లోపల ఎంత బాగుందో. ఇదంతా ధర్మగుండం చుట్టూ ఉన్న అదనమాట. సో మధ్యలో ధర్మగుండం మధ్యలో సో శివుడు ఉన్నాడు చూడండి, శివుడు ఉన్నాడు. అలాగే జనాలు కూడా నార్మల్ గా ఉన్నారు. సో ఎప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి మాల వేసుకున్న వాళ్ళు కూడా అక్కడికే వచ్చి సో మాల విరమణ చేస్తారు. అలాగే శివరాత్రి కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ.
టెంపుల్ లోపల ఇలా ఉంటుంది చూడండి. సో ఒక పెద్ద చెట్టు అయితే ఉంటుంది. సో దాని వెనకాల టెంపుల్ కనిపిస్తుంది చూడండి, అదే అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే చూడండి, బోనాలు చేస్తున్నారు శివశక్తులు. సో బోనాలు సమర్పిస్తున్నారు. అలాగే ఒకటే ప్లేస్ లో ఆ టేబుల్ మీద మనము దీపాలు వెలిగించాలన్నమాట. సో దేవుడికి. సో ఇది ఈ టెంపుల్ కి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో ఈ బోనాలు తీసే దగ్గరనే మెయిన్ ఎంట్రన్స్. సో ఇంకొక సైడ్ కూడా శివుడిది పెద్ద విగ్రహం ఉంటుంది అనమాట. సో అది ఒక ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడైతే షాపింగ్ స్టాల్స్ ఉన్నాయన్నమాట మెయిన్ ఎంట్రన్స్ దగ్గర. అయితే ఇక్కడ పిల్లలకి కావాల్సినవి కొనిపించాము. అలాగే పసుపు, కుంకుమ, గంధము, ఇంకా ప్రసాదాలు అవి తీసుకున్నాము. ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా మనము అవి కంపల్సరిగా తీసుకోవాలండి. సో ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ 7:38 అవుతుంది. సో ఇంకా మేము బయలుదేరిపోయాము. చూడండి నైట్ వ్యూ ఎలా ఉందో. ఇది పార్కింగ్ ప్లేస్ నుంచి వెళ్ళిపోతున్నాం చూడండి. సో నెక్స్ట్ టైం కంపల్సరిగా డెవలప్ అయిన తర్వాత కంపల్సరిగా ఒకసారి వచ్చిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. సో అప్పటి వరకు సో చూస్తూనే ఉండండి నా ఛానల్ని. కంపల్సరిగా కొత్తగా వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా వీడియోస్ని ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. సో ఇక్కడైతే మేము ఆల్మోస్ట్ మా ఊరికి చేరుకోవడానికి నైట్ 12:30 1 అయిందండి. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో సేఫ్గా వచ్చేసాము. నైట్ వ్యూ కదా, ఇంకా తెలియకుండానే గూగుల్ మ్యాప్ పెట్టేసుకొని వచ్చామన్నమాట. సో వెళ్ళని వాళ్ళు ఉంటే టెంపుల్కి కంపల్సరిగా ఒకసారి విజిట్ చేసి చూడండి. సో దేవుడు చాలా చాలా మంచిగా చేస్తాడు అందరికీ. సో ఒకసారి కంపల్సరిగా విజిట్ చేయండి. సో కొండగట్టుకు కూడా వెళ్ళొచ్చండి. ఈ టెంపుల్ విజిట్ చేసిన తర్వాత కొండగట్టుకు కూడా వెళ్ళండి. ఒకే రోజు రెండు కూడా అయిపోతాయి. సో ఈ వీడియో ఇంతటితో నేను ఆపేస్తున్నాను. So thank you so much అండి. Please subscribe.